పరలోక సైన్య సమూహం అంతా దేవుణ్ణి మహిమపరచుడు, ఘనపరచుడు. కానీ భూమి మీద ఉన్న కుటుంబములోన దేవునికి ఆనందంతో స్తోత్రములు చేసిరి అన్న మాట మనకు కనబడుతుంది. వాళ్ళు ఎవరు అంటున్నాను, ఆలస్యం లేకుండా ప్రార్థన చేస్తే అయ్యగారు ఆశీర్వాదం ఇస్తారంట. అయిపోయింది. ఒక మంచి మాట. అంటే ఎస్, ఎవరు అంటే రాత్రికాల సమయంలో గొర్రెలు కాస్తున్న కాపర్ల దగ్గరికి పరలోకము నుండి వచ్చినటువంటి గాబ్రియేలు, మీరు భయపడకుండని ప్రకాశించినట్టు వెళ్ళు. ఆ గొర్రెల కాపర్లు యేసు ప్రభు దగ్గరికి వచ్చినప్పటికీ యేసు ప్రభు దగ్గర ఉన్న గొర్రెలు కాపర్లు దేవునికి ఆనందంతో స్తోత్రము చేసిరి. గొర్రెల కాపర్లకు దొరికినటువంటి స్తోత్రం మొట్టమొదటిగా ఇది గుర్తించుకోవాలి. మనం పామరులం కావచ్చు, ఏమి లేకపోవచ్చు, కానీ దేవునికి నీ స్తోత్రములు చేసే ఒక శక్తి మనకుందని గుర్తించుకోవాలి. పరిశుద్ధమైన ప్రియ మా పరలోకపు తండ్రి, కన్నవాటిని విన్నవాటిని హృదయంలో తలపోసుకుంటూ పరిశుద్ధమైన గ్రంథాన్ని ధ్యానిస్తూ నీ కృపను, నీ సంకల్పాన్ని, నీ ప్రేమను, నీ సాహసమును, నీ సన్నిధిని, బలమును, శక్తిని, ఆశ్రయమును, ప్రేమను, వెలుగును ప్రకాశింపచేసే పరమ తండ్రి స్తోత్రములు. ఇక్కడ ఉన్న సంఘం అంతటిని బట్టి ప్రత్యేకమైన స్తోత్రములు చెల్లిస్తుంటున్నాను. కాలేబుని బట్టి, కుటుంబాన్ని బట్టి, సంఘం అంతటిని బట్టి కృతజ్ఞతాస్తుతి, మహిమ, ఘనత, ప్రభావములు చెల్లిస్తుంటున్నాను. వారి శుశ్రూష చేస్తున్నటువంటి పరిచర్యను జ్ఞాపకం చేసుకుని నీ కృపలో నా తండ్రి మీ ప్రేమల కుటుంబాన్ని, సంఘాన్ని, సమస్తాన్ని జ్ఞాపకం చేసుకుని మహిమ పొందమని అయ్యా నా తండ్రి స్తోత్రములు. భూమి మీద ఉన్న కుటుంబములో గొర్రెల కాపర్లు మరి మొట్టమొదటిగా దేవునికి స్తోత్రములు చేసి ఆనందించే విధంగా నిత్యమును నిన్ను స్తుతిస్తూ ఆరాధిస్తూ మహిమపరిచే యొక్క సంఘముగా మీరు ప్రేమించమని, మహిమ తెచ్చుకోమని, ఘనత తెచ్చుకోమని, తగ్గించుకుంటూ మహిమ తీసుకొస్తూ యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాము మా పరమ తండ్రి.
మరనాత, యేసు ప్రభువా త్వరగా రమ్ము. యేసు రక్తమే జయము, ప్రభుయేసు నామమే జయం, ప్రభుయేసు రక్తంలో సంపూర్ణ విజయం, అపవాది క్రియలు అనంతకోటి నాశనం. తండ్రి నీ కార్యం నిరంతరం జయం, జయం, జయం తండ్రి. ఆమేన్. ప్రభు అయిన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్ముని యొక్క శక్తి కూడొచ్చినటువంటి బిడ్డలకును, మనందరికీ, సకల పరిశుద్ధులకును ఎప్పుడును ఎల్లప్పుడును సదాకాలము తోడైండి నడిపించునుగాక. ఆమేన్. ఆమేన్. God bless you. Wish you happy Christmas and advance New Year.
Thank you. అందరికీ వందనాలు. దేవుడు మనందరినీ దీవించును గాక. మీ మమ్మీ డాడీ వాళ్ళు ఉన్నారు.
స్తోత్రం నాయన. అయ్యా, మరి సాయంకాల సమయంలో మన యొక్క మా గృహంలో జరుపుకుంటున్న మరి యొక్క ఈ కూటమికి వచ్చిన ప్రతి ఒక్క నా సంఘస్థులకు, మరి బంధువులకు, ప్రతి ఒక్కరికి, మరి ముఖ్యంగా అయ్యగారు అంత దూరం నుంచి ఇక్కడ వరకు మరి తండ్రి తన యొక్క ప్రయాణంలో తోడుగా ఉండి నడిపించినందుకు, మరి యొక్క వాక్యం ద్వారా మరి మా అందరితో మాట్లాడినందుకు, తండ్రి ప్రతి ఒక్క బిడ్డ వాక్యానుసారంగా నడుచుకునేందుకు దేవుడు కృప చూపించాలి.
అని మరి ఈ రోజు జరుపుకుంటున్నటువంటి ప్రతి ఒక్క బిడ్డకు మరి ఎవరైతే వేడుకలు జరుపుకుంటారో వారందరికీ దేవుడు తోడుగుండి ముందుండి నడిపించమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాం. ప్రతి ఒక్కరికి ఒక ప్రేమ విందు ఉంది, అందరూ భోజనం చేసి ఆహ్వానించాలని చిన్న ప్రార్థన చేస్తున్నాం.